Audio Jungle. Audio Jungle.
మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పులివెందుల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ కూడా అక్కడ నుంచి ఓపెనింగ్ చేయడం జరిగింది, అంటే శంకుస్థాపన చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలి. అతనికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన డిఫరెంట్, ఒక్కొక్క రకమైన వినూత్నమైన ఆలోచనలు ఈరోజు అందరికి యంగ్స్టర్స్లో ఉన్నాయి. అమ్మాయిల్లో కానీ, అబ్బాయిల్లో కానీ, తర్వాత డ్వాక్రా మహిళల్లో కానీ. డ్వాక్రా మహిళలకైతే అందరికీ రెండు లక్షలు లోన్ ఇస్తాను. టెన్ మెంబర్స్ యూనిటీ అంటే ట్వంటీ ల్యాక్స్ వస్తుంది. ఆ ట్వంటీ ల్యాక్స్తో ఏదైనా మంచి బిజినెస్ చేసి ఒక ప్రోడక్ట్ కానీ దానికి సంబంధించిన మార్కెటింగ్ కూడా ఇక్కడ లోకల్ అధికారులు, తర్వాత మేము పర్యవేక్షించి వాళ్ళకంతా మార్కెటింగ్ కూడా చేస్తామని చెప్పడం. ఇంకా ప్రతి ఒక్కరు కూడా మాకు చదువుకున్న వాళ్ళము, ఉద్యోగమే చేయాలా ఇదే అని కాకుండా వాళ్ళకుండే వాళ్ళ ఆలోచనతో ఏదైనా కానీ ఒక పారిశ్రామికవేత్తగా ఎదగండి, దానికి తగ్గ ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి సహాయ సహకారాలు కావాలో అవన్నీ కూడా మీరే దగ్గరుండి చూసి ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగేదానికి ప్రభుత్వం కానీ మేము కానీ వాళ్ళకి సహకరిస్తూ ఉంటామనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా అంటే ఒకరిద్దరు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆలోచనలు కూడా చెప్పారు. ఒకటి సిట్, ఆ తర్వాత మిల్లెట్స్ చేస్తూ బాగా బిజినెస్ చేస్తున్నామని, ఒకరు సెంటరింగ్ మెటీరియల్ పెట్టుకున్నామని, అలాగే ఇక్కడంతా కూడా ఇక్కడంతా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మొత్తం చీనీ అరటికి సంబంధించి ఏదైనా కానీ ఎక్స్పోర్ట్ చేయాలనే ఆ కాయ కొద్దిగా నిల్వ ఉండేదానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వైపు బాగా వెళ్ళాలని చెప్పాం. అలాగే డిసెంబర్లో ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి కుప్పం తరహాలో మొన్న ఒక ఐదారు ఫ్యాక్టరీలు కూడా అక్కడ ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. అదే తరహాలో ఇక్కడ కూడా పులివెందులో కూడా చేయండి అని మేము రిక్వెస్ట్ చేసాం. నేను వచ్చి అనౌన్స్ చేస్తానని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇంకా ప్రధానంగా ముఖ్య విషయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి రెండు లక్షల యాభై వేలు వచ్చి హౌసింగ్కి ఇస్తూ ఉంది. ఎక్కడైతే ఇల్లు స్థలం ఉండి హౌసింగ్ కావాలనే వాళ్లకు అందరికీ కూడా సర్దుబాటు చేయమని కూడా మేము అందరికీ అప్లై చేసుకోమని చెప్పాం. ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టించే బాధ్యత తప్పకుండా మా కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అర్బన్ ఏరియాకి వచ్చేటప్పటికి ఇక్కడ పులివెందుల్లో ఇళ్ల స్థలాలు చాలా కాస్ట్లీ ఉంటాయి, ఎవరికి ఉండవు కాబట్టి దాదాపు ఒక రెండు వేల మందికి అందరికి ఇళ్ల స్థలాలు ఇచ్చేట్టుగా మేము ప్లాన్ చేశాం. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారితో కలిసి వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి తర్వాత వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కూడా తీసుకుంటా ఉన్నాం.